DNA జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా DNA జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
అందరికీ నమస్కారములు. నేను తిరుపతి పట్టణంలోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా dna astrology ప్రకారంగా 10th class అయిపోయి వారు ఇంటర్మీడియట్ బైపీసీ తీసుకుని దాంట్లో కూడాను మంచి ర్యాంకుతో పాస్ అయ్యి ఎంబీబీఎస్లోకి అంటే వైద్య వృత్తిలోకి వెళ్ళాలనుకున్నటువంటి బిడ్డలకి నీట్ అనే ఎంట్రన్స్ ఎగ్జామ్ ఒకటి ఉంటుంది. ఆ నీట్ అనే ఎంట్రన్స్ ఎగ్జామ్లో పాస్ అయితే వారు చక్కగా ఎంబీబీఎస్కి వాళ్ళు కోరిన వైద్య వృత్తిలోకి వెళ్ళడానికి కావాల్సినటువంటి కోర్స్ని కంప్లీట్ చేయడానికి, జాయిన్ అవ్వడానికి అవకాశాన్ని మన యొక్క ప్రభుత్వం కానీ ఏ యొక్క రాష్ట్రాల ప్రభుత్వాలు కానీ కలిగిస్తాయి. అయితే చాలామంది తల్లిదండ్రులు ఏం చేస్తారంటే అనేకమైన ఆశలు పెట్టుకుంటారు. తన బిడ్డని ఎలాగైనా కానీ వైద్య వృత్తిలోకి పంపించాలి, మన కుటుంబంలో మనం ఏమైనా చదువుకోలేకపోయినాము, మన బిడ్డలనైనా కానీ ఒక డాక్టర్గా చూడాలనే కోరికలు ఉంటాయి. ఆ బిడ్డలు కూడాను దానికి తగ్గట్టుగా చదవాలన్న ఆలోచన ఉంటుంది. కానీ జ్యోతిష్యుల్ని కలిసి కొంతమంది తెలుసుకుంటారు. కొంతమంది జ్యోతిష్యులు ఉన్నది ఉన్నట్లుగా చెప్పి వీరికి ఈ యొక్క జాతకంలో వైద్యులు అవడానికి అనుమతి ఉంది అని చెప్తారు. కొంతమంది ఏదో పై పైకి అలా చూసి వీరికి దశ బాగా జరుగుతూ ఉంది, వీరి యొక్క భుక్తి అంతరం బాగుంది కాబట్టి ఈ దశలో ఈ కోర్సులో జాయిన్ చేయించండి, కంప్లీట్ చేసుకుని బయట వచ్చేస్తారంటారు. అయితే కంప్లీట్ చేసుకుని బయట వచ్చేసిన తర్వాత కూడా కొంతమంది వృధా అయినటువంటి జీవితాన్ని పొందుతున్నారు. ఎంతోమంది బిడ్డలు డాక్టర్లు అయి బయటకు వచ్చినా కానీ వారికి సరైనటువంటి జీవనోపాధి లేకుండా ఇబ్బంది పడే వాళ్ళు ఉన్నారు. అలాగా వృత్తిని నమ్ముకొని జీవించలేక వేరే వృత్తిలోకి వెళ్ళాల్సిన పరిస్థితి కూడా ఏర్పడుతా ఉంది. ఈరోజు మనం ప్రత్యేకంగా ఈ బోర్డులో తెలియజేసిన విధంగా నీట్ ఎంట్రన్స్కి ఎలిజిబుల్ are not, అంటే ఎలిజిబుల్ అయ్యేవారు ఎవరు, కాని వారు ఎవరు అన్నటువంటి విషయాన్ని తెలుసుకోవడానికి ఒక జాతక పరిశీలన మనం తీసుకున్నాం. ఇక్కడ ఇల్లస్ట్రేషన్గా ఇక్కడ మీరు గమనించవచ్చు, ఇది ఒక మేల్ జాతకము. 13వ తారీఖున 12వ నెల 2005వ సంవత్సరంలో పుట్టడం జరిగింది. ఆ బిడ్డ చెన్నైలో మధ్యాహ్నం 2:30. అయితే ఇక్కడ అన్ని విషయాల్ని మనము ఈ యొక్క జాతక చక్రంలోనే పొందుపరిచాము. ఆ బిడ్డ పుట్టినప్పుడు ఏమిటి అనేది మనం చూస్తాము. జనరల్గా దీనికంటే మునుపు ఒకరు ఎంబీబీఎస్ డాక్టర్ అంటే ఏమిటి, వైద్య వృత్తి, అది బి ఫార్మసీ కావచ్చు, ఎం ఫార్మసీ కావచ్చు, వైద్య రంగంలోకి ప్రవేశించాలంటే మనం మొదటే ఫార్ములాస్ చెప్పుకున్నాము. అది జనరల్గా మీకు తెలుసుంటుంది. మొదటిది సూర్యకర్మ రిజిస్ట్రీ కలిగినటువంటి నక్షత్రాలలో రాశిపడి నక్షత్రం కానీ, లగ్న పాయింట్ పడి నక్షత్రం కానీ, లగ్నాధిపతి పడి నక్షత్రం కానీ ఉండాలని. అయితే సూర్యకర్మ తెలియజేసే నక్షత్రాలు అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వభద్ర నక్షత్రాలని మనము చెప్పుకున్నాము. ఈ 4 నక్షత్రాలలో ఏదైనా ఒక నక్షత్రంలో రాశిపడి నక్షత్రం కానీ, లగ్న పాయింట్ పడి నక్షత్రం కానీ, లగ్నాధిపతి పడి నక్షత్రం కానీ ఉంటే వారికి ఫస్ట్ స్టెప్ గేట్ పాస్ అనేది ఏర్పడింది అని చెప్పొచ్చు. అది ఈ జాతకంలో ఏమైనా ఉందా లేదో మనం పరిశీలిద్దాము. ఇక్కడ చూడండి, అబ్బాయి జాతకం మేష లగ్నము, మేష లగ్న పాయింట్ వచ్చి అశ్విని నక్షత్రం 3లో పడింది. అంటే లగ్న పాయింట్ అశ్విని నక్షత్రం 3లో పడింది కాబట్టి గేట్ పాస్ ఓకే, అంటే వీళ్ళు ప్రవేశించడానికి అవకాశం అయితే వచ్చేసింది. అశ్విని నక్షత్రము 3వ పాదంలో లగ్న పాయింట్ పడింది అడికి ఒకటి. రాశి ఏమిటనేది చూసినట్లయితే వృషభ రాశి, కృత్తికా నక్షత్రము 2వ పాదంలో పడింది. లగ్న అధిపతి కుజుడు భరణి నక్షత్రంలో పోయి కూర్చోన్నారు. ఈ మూడు విషయాల్ని మనం చూసాము. అందులో ఒక పాయింట్ కలిసింది, లగ్న పాయింటే అశ్విని నక్షత్రంలో ఉంది కాబట్టి ఇక్కడ నేను చెప్పినటువంటి ఈ ఫార్ములా అక్కడ అప్లికేబుల్ అయ్యింది. అంటే ఒక పర్మిషన్ అయితే దొరికింది. ఇలాగే చెక్ చేయాలి.
అలా కాకుండా ఏదోలే అనేసి అలాగా చెప్పేసి వారి జీవితాన్ని అంతా కూడాను ఎందుకు పనికిరాని వాళ్ళుగా, అంటే వృధా అయిపోయినట్టుగా చేస్తున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు మహానుభావులు. వారి జోలికి మనం పోవాల్సిన అవసరం లేదు. మనం చేసే విధానం ఇలా ఉంటుంది. మొదట ఒక జాతకం ఇచ్చి చూడమన్నప్పుడు, మేల్ జాతకం అన్నప్పుడు వాళ్ళకి బర్త్ టైం రెక్టిఫికేషన్ చేస్తాం మేము. ఈ బర్త్ టైం రెక్టిఫికేషన్లో లగ్న పాయింట్ 3లో కానీ 1లో కానీ వచ్చినట్టుగా చూసుకుంటాం. అలాగే అశ్విని నక్షత్రం 3వ పాదంలో వచ్చింది కాబట్టి ఇది అబ్బాయి జాతకం నిర్ధారణ అయిన తర్వాతే మనం జాతకాన్ని పరిశీలించడానికి ముందుకెళ్తాం. అక్కడి నుంచి వాళ్ళని అడుగుతాం, మీ కుటుంబంలో మీ పరంపరలో ఎవరైనా కానీ డాక్టర్లు ఉన్నారా, లేదా అడ్మినిస్ట్రేషన్లో ఉన్నారా, పొలిటీషియన్గా ఉన్నారా, లేకపోతే తండ్రి వృత్తిని చేస్తున్నటువంటి వారు ఉన్నారని అడుగుతాం. లేదండి అంటే వాళ్ళకి ఈ విషయం ఇంకా తెలియలేదని వాళ్ళు ఏం చేస్తారంటే జనరల్గానే రాశి పట్టిన నక్షత్రాన్ని, అంటే రాశి పడిన నక్షత్రాన్ని మాత్రమే తీసుకుంటారు. రాశి పడిన నక్షత్రం కృత్తికా నక్షత్రంలో ఉంది అనేసి అనుకుంటా ఉంటారు. లగ్న పాయింట్ పడిన నక్షత్రము, లగ్న అధిపతి కూర్చున్న నక్షత్రాలు కూడా చాలా ఇంపార్టెంట్ ఒక జాతకాన్ని చూసినప్పుడు. వారి కుటుంబంలో నలుగురు ఉంటే నలుగురు గురించి ఆలోచిస్తారు. అలా కాదు, అమ్మ సైడ్ కానీ నాన్న సైడ్ వాళ్ళ కుటుంబంలో బ్లడ్ లైన్స్ ఎంతవరకు అయితే కనెక్ట్ అవుతుందో 2 జనరేషన్లో కంపల్సరీగా మెడిసిన్, అది అలోపతి కావచ్చు, ఆయుర్వేదం కావచ్చు, హోమియోపతి కావచ్చు, అక్కుపంచర్ కావచ్చు, కనీసం నాటు వైద్యము, పసరు వైద్యము, ఏదో ఒక వైద్యంలో వాళ్ళు ఉంటారని చెప్తాం. అలాగా పొలిటీషియన్ అంటే వెంటనే ముఖ్యమంత్రి స్థాయికి వాళ్ళ ఊహలు ఉంటాయి. అలా కాకుండా ఎమ్మెల్యే ఎవరు, లేదా కనీసం వార్డు మెంబర్ ఉన్నారా, లేదా ఒక ఊరికి పెద్ద వ్యక్తిగా పెదరాయుళ్ళలాగా తీర్పు ఇచ్చే వాళ్ళు ఉన్నారా, అది కూడా పొలిటీషియన్ కిందగా వస్తారు.
DNA జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని DNA WhatsApp గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం DNA జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. PDF కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
తండ్రి వృత్తిని చేస్తున్న వాళ్ళు కానీ, అలాగే అడ్మినిస్ట్రేషన్ చేస్తున్న వాళ్ళు, సూపర్వైజర్గా పనిచేస్తున్న వాళ్ళు వాళ్ళ కుటుంబంలో ఉంటారని చెప్పి మనం ముందుకెళ్తాం. అదేవిధంగా రియల్ ఎస్టేట్ కానీ, కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ, లేకపోతే రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, పోలీస్ డిపార్ట్మెంటు, మిలిటరీ, ఆర్మీ, లాయర్లుగా ఉన్నటువంటి వాళ్ళు, సాఫ్ట్వేర్లుగా ఉన్నటువంటి వాళ్ళు, స్పోర్ట్స్, సంగీతము ఇలాంటి మార్షల్ ఆర్ట్స్లో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారని అడుగుతాం. అవునంటారు. ఎందుకంటే కృత్తికా నక్షత్రము రాశిగా పడింది. అలాగే కుజుడు, లగ్నాధిపతి కుజుడు భరణిలో ఉన్నారు కాబట్టి ఫుడ్ రిలేటెడ్ బిజినెస్లో ఉన్నారా, ఎవరైనా కానీ మీ కుటుంబంలో మెంటలీ డిజార్స్తో ఉన్నారా, లేకపోతే ముఖ్యంగా నీటి గండాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారా, అలాగే వ్యవసాయం చేస్తున్నటువంటి వాళ్ళు, మెరైన్ ఇంజనీర్ దగ్గర పనిచేసే వాళ్ళు, మెరైన్ ఇంజనీరింగ్గా పనిచేసిన వాళ్ళు, హోటల్ మేనేజ్మెంట్ చదివిన వాళ్ళు, బయాలజీ సంబంధమైన వృత్తుల్లో అంటే బయాలజీ లెక్చరర్గా ఉండడము, బాటనీ లెక్చరర్స్గా ఉండడము, అలాగే మైక్రోబయాలజీ లాంటి ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారని అడుగుతాం. ఇవన్నీ ఓకే అన్న తర్వాత మనం జాతకానికి వెళ్తాం. ఇన్ని విషయాలు చెక్ చేస్తాం మనం. అంటే మనం అంత ఆషామాషిగా ఒక జాతకాన్ని మన దగ్గర తెచ్చిచ్చిన వెంటనే ఏదోలే 2 గ్రహాలు కలిసి ఉన్నాయి, 3 గ్రహాలు కలిసి ఉన్నాయి కాబట్టి మీ కుటుంబంలో ఎలా ఉందని చెప్పేస్తే వాళ్ళకి కొన్ని విషయాలు తగులుతాయి. కానీ వాళ్ళు ఒక నిర్ణయానికి రావడానికి మనం ఎన్ని విధాలుగా ప్రయత్నాలు చేస్తాం. అయితే ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఒక పాయింట్ తీసుకున్నాం, ఆ పాయింట్ ఉందా లేదా చెక్ చేసాము, ఉంది. ఇప్పుడు సెకండ్ పాయింట్ తీసుకుంటాను, ఆ పాయింట్ అందులో ఉందా లేదా చూద్దాము. సెకండ్ పాయింట్ ఏమిటంటే మెయిన్గా ఒక జాతకంలో ప్రొఫెషన్ గురించి తెలియజేసేది ఏమిటంటే 6 మరియు 10 స్థానాలు. 6వ భావము 10వ భావము, 6వ భావాధిపతి 10వ భావాధిపతితో కేతు అనే గ్రహం కలిసిందా, కేతువు అనే గ్రహము కలిసిందా అనేది చూస్తాం. ఈ రెండిట్లో ఏ దాంట్లో ఒక దాంట్లో కేతు కలిసి ఉండడము లేదా 6వ భావాధిపతితో కలిసి ఉండడం ఉందా అనేది మనం చూద్దాం. అయితే ఇక్కడ మేష లగ్నానికి 6వ భావం ఏమిటంటే ఏం చెప్పండి, కన్య. ఈ కన్యలోనే కేతు ఉంది. 6వ భావంలో కేతువు లేదా 6వ భావాధిపతితో కేతువు అంటే 6 కేతు కనెక్టివిటీ వచ్చేసింది. అంటే ఈ కనెక్టివిటీ కూడా ఉంది అనేసి ఎలిజిబిలిటీ చెప్పేసి మార్కులు వేసేసాం. సరే, 10 కేతు అన్న అవసరం లేదు. ఇక్కడ 10 6లోనే కనెక్ట్ అయింది కాబట్టి 10వ భావం ఏమిటంటే మకరం అవుతుంది. మకరానికి అధిపతి ఎవరంటే ఎవరు, మెయిన్గా శని అవుతాం. శని అక్కడ కర్కాటకంలో 4వ భావంలో ఉన్నారు. ఇక్కడ మూడవ పాయింట్ ఏమిటంటే ఈ 6వ భావాధిపతి కానీ 10వ భావాధిపతి కానీ వీళ్ళిద్దరిలో ఎవరైనా ఒకరు ఈ అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వభద్ర ఈ నాలుగుట్లో ఎక్కడైనా కూర్చో ఉన్నారో చూడాలి. అలాగానే ఉంటే ఇంకా ట్రిపుల్ ఓకే, అది చూద్దాం. ఇప్పుడు 6వ భావాధిపతి కానీ 10వ భావాధిపతి కానీ సూర్యకర్మను తీసుకోవాలి. సూర్యకర్మను తీసుకోవాలంటే ఏమిటి, 12వ భావంలో అయినా ఉండాలి, లేదా 6వ భావాధిపతి 10వ భావాధిపతి ఏదో ఒక భావాధిపతి కేతువుతో కనెక్ట్ అయింది ఇది చెప్పేసాము. లేదా 12వ భావంతో లేదా 12వ భావాధిపతితో కలిసి ఉండాలి.
అయితే ఇక్కడ చూడండి, ఆరవ భావము భావాధిపతి ఎవరు? ఇక్కడ బుధుడు అవడం జరుగుతుంది. ఈ బుధుడు ఎక్కడ ఉన్నారు మనం చూసినట్లయితే 8లో ఉన్నారు. కానీ ఏ నక్షత్రంలో ఉన్నారు? అనురాధ నక్షత్రంలో ఉన్నారు. కాబట్టి అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వభద్ర నక్షత్రాల్లో ఆరవ భావాధిపతి అనురాధలో ఉన్నారు. ఇది చాలా స్ట్రాంగ్ గా తీసుకుంటాం, వెరీ స్ట్రాంగ్ అంటాం దీన్ని. వెరీ స్ట్రాంగ్ కాంబినేషన్ లో ఆరవ భావాధిపతి అనురాధలో వెళ్ళి కూర్చున్నారు. సరే, 10వ భావాధిపతి ఎవరనేది చూద్దాం. 10వ భావాధిపతి శని. శని ఎక్కడ వెళ్ళి కూర్చున్నారంటే ఆశ్లేష నక్షత్రంలో కూర్చున్నారు. ఇంకా వెరీ స్ట్రాంగ్ అయ్యింది ఇది. ఆశ్లేష నక్షత్రంలో వెళ్ళి కూర్చునేశారు. అంటే చూడండి, మనము 3 పాయింట్లు చెప్పాము ఇక్కడ మెయిన్గా. ఒకటి ఏమిటంటే రాశి పడి నక్షత్రము, లగ్న పాయింట్ పడి నక్షత్రం, లగ్నాధిపతి పడి నక్షత్రము అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వభద్ర ఏదో ఒక నక్షత్రంలో ఉండాలి అన్నాము. కాబట్టి లగ్న పాయింట్ పడిన నక్షత్రమే అశ్విని అయ్యింది. ఇక్కడ ఒక పాయింట్ వచ్చింది. రెండో పాయింట్ ఏం చెప్పాను? రెండో రూలు, ఆరవ భావం కానీ ఆరవ భావాధిపతి కానీ, 10వ భావం కానీ 10వ భావాధిపతి కానీ కేతు అనే గ్రహంతో కలిసి ఉండాలి అన్నాం. సూర్యకర్మ తీసుకోవాలి. అప్పుడు ఆరవ భావంలోనే కేతు అనే గ్రహం ఉందనేది మనం నిర్ధారణ చేసేసాం, ఇక్కడికి అయింది. అదేవిధంగా మూడో పాయింట్ ఏమిటంటే ఆరవ భావం కానీ ఆరవ భావాధిపతి కానీ, 10వ భావం కానీ 10వ భావాధిపతి కానీ సూర్యకర్మ నక్షత్రాలు ఏంటంటే అనురాధ, అశ్విని, ఆశ్లేష, పూర్వభద్ర నక్షత్రాలు పడాలన్నాం. చెక్ చేస్తున్నాం, పక్కన పెట్టుకుని చెక్ చేస్తున్నాం. ఈ ఫార్ములా రాసుకోవడము, ఈ జాతకంలో పర్మిషన్ ఉందా చూడడం, ఎంత సింపుల్గా మనం చెప్తున్నాం గమనించండి. అప్పుడు ఆరవ భావాధిపతి అనురాధ నక్షత్రంలో వెళ్ళి కూర్చున్నారు బుధుడు. అదేవిధంగా 10వ భావాధిపతి వెళ్ళి శని ఆశ్లేష నక్షత్రంలో కూర్చున్నారు. ఇది వెరీ స్ట్రాంగ్ కర్మ కిందకి వచ్చేసింది. అయితే ఈ అబ్బాయి ఇప్పటికీ 2 సార్లు నీట్ కోసం ట్రై చేశాడు, ఎలిజిబుల్ కాలేదు. వీళ్ళకి డౌట్ వచ్చేసింది, ఏంటి ఇంత స్ట్రాంగ్ కర్మ ఉంది కదా, మరి ఇతను ఎంబీబీఎస్ డాక్టర్గా వెళ్ళడానికి అవకాశం పర్మిషన్ ఇస్తా ఉంది, కానీ ఎందుకు ఇతనికి ఎలిజిబుల్ కాలేకపోయినాడు, ఇంకొకసారి ఏమైనా ట్రై చేయాలా అనేసి అడిగారు. అప్పుడు మీరు మా దగ్గర నేర్చుకుంటున్నారు కదా, ఏంటి dna astrology స్టూడెంట్స్, మీరు కూడా దీన్ని ప్రయత్నం చేయండి. అయితే మీరేం చెప్తారు కూడా ఈ ఇదివరకు చూసిన తర్వాత వీళ్ళకి పాసిబిలిటీ ఉందనేది డేట్ ఆఫ్ బర్త్ కొట్టి చూడండి, మీకు కూడా ఇదే ఆలోచన వస్తుంది. ఏంటి, రాశి పై నక్షత్రము, లగ్న పాయింట్ పై నక్షత్రము, లగ్నాధిపతి పై నక్షత్రము అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వభద్రలో అశ్వినిలో కనెక్ట్ అయిపోయింది. అదేవిధంగా ఆరవ భావాధిపతి కానీ ఆరవ భావం కానీ 10వ భావాధిపతి కానీ 10వ భావం కానీ కేతువుతో కనెక్ట్ అవ్వాలి.
గురువు గారి నుండి dna astrology ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా trisakti dna astrology YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
అందులో ఆరవ భావాధిపతి ఆరవ భావంలోనే కేతు ఉన్నారు కాబట్టి ఆడ ఓకే అయిపోయింది. అలాగే మూడో పాయింట్ ఏం చేసినాము, ఆరవ భావాధిపతి కానీ ఆరవ భావం కానీ 10వ భావాధిపతి కానీ 10వ భావం కానీ ఆ అశ్విని ఆశ్లేష అనురాధ పూర్వ భద్రలో కనెక్ట్ అవ్వాలని చెప్పినప్పుడు ఆరవ భావాధిపతి బుధుడు అవ్వడము, ఆ బుధుడు వీళ్ళు అనురాధ నక్షత్రంలో కూర్చోవడం జరిగింది. అది ఒకటి. నెక్స్ట్ 10వ భావాధిపతి అయినటువంటి శని కూడా ఆశ్లేష నక్షత్రంలో కూర్చున్నారు. ఇంక వీళ్ళు కంపల్సరీగా రావాల్సిందే కదా, ఎందుకు రాలేదు? ఫస్ట్ అటెంప్ట్లోనే రావాలి, మరి ఎందుకు అతను నీటికి ఎలిజిబుల్ కాలేకపోయినాడు అనే క్వశ్చన్ మీరు కూడా వేసుకోండి. అప్పుడు మనం చూడాల్సింది ఏంటంటే, ఇంత కరెక్ట్గా పక్కగా ఉన్నా కానీ ఇతను ఒక హాస్పిటల్లో వెళ్ళి పని చేయగలడా? ఒక ఎంబీబీఎస్ డాక్టర్ అయినప్పుడు హాస్పిటల్లో పనిచేయాలి. ఎంబీబీఎస్ డాక్టర్ అయిపోయినామండి, చదివేసినాము, పాస్ అయిపోయినాము, కానీ మేము క్లినిక్ పెట్టుకోలేదు, మేము ఎవరికి పని చేయలేదు, సేవ చేయలేదు అంటే మేము థియరీ నేర్చుకున్నాము, కానీ ప్రాక్టికల్గా మేము ఒక ప్రాక్టీస్ పెట్టలేదు అన్నప్పుడు, అప్పుడు ప్రాక్టీస్ చేయడానికి ఒక హాస్పిటలైజేషన్ అవ్వాలంటే ఒక జాతకము లగ్నం ఏదైనా కానీ ఆ లగ్నంలో నుండి 12వ భావము 12వ భావాధిపతి సూర్యకర్మను తీసుకోవాలి. అలా తీసుకోగలిగితే వీళ్ళకి వెంటనే సెలెక్ట్ అయిపోతారు. అది కాలేదు, అందుకని వీరు వెంటనే సెలెక్ట్ కాలేకపోయినారు అనేది మనం చెప్తాం. ఇప్పుడు 12వ భావం ఏమిటంటే మేషం అనేది డిఫాల్ట్గా నేచురల్ జుడాయిక్ ప్రకారంగా అంటే కాలపురుషునికి మొదటి భావము మేషము, మేషానికి 12వ భావమే మీనము. ఈ మీనానికి డిఫాల్ట్గా సూర్యకర్మ ఉంటుంది. అయితే ఈ సూర్యకర్మ పాయింట్లో ఎక్కడైనా పడిందా చూసినట్లయితే ఇక్కడ జనరల్ గమనించండి, పూర్వభద్ర నక్షత్రములో 12వ భావాధిపతి పాయింట్ పడింది, పూర్వభద్ర 4లో పడింది. కాబట్టి ఈ జాతకునికి ఏమైందంటే మైల్డ్గా 12వ భావ పాయింట్ సూర్యకర్మ తీసుకునింది, ఆ 12వ భావమే సూర్యకర్మ కలిగి ఉంది అని మనం చెప్పాం. ఓకే, అయితే ఇందులో రాహు ఉన్నాడు. రాహు వచ్చి ఉత్తరాభద్ర నక్షత్రంలో వెళ్ళి కూర్చున్నారు. అదేమైందంటే శని నక్షత్రచార, అదేమిటంటే 10, 11 భావాధిపతి యొక్క నక్షత్రచారలో కూర్చున్నారు.
అయితే రాహువు ఇక్కడికి వచ్చి ఏమైనా కానీ 12వ భావంలో కూర్చున్నారు కాబట్టి ఒక విధంగా లో కర్మ కింద సూర్యుని యొక్క కర్మ రిజిస్ట్రీ తీసుకోవచ్చు. కానీ నేనేం చెప్పాను, ఒక పాయింట్ మీకు బాగా అర్థమవుతుంది అనమాట. నేను చెప్పినప్పుడు అర్థం చేసుకోండి. 12వ భావాధిపతి అయినటువంటి గురువు, 12వ భావాధిపతి అయినటువంటి గురువు ఏం చేయాలంటే సూర్యకర్మ తీసుకోవాలి. లేదా ఏదైనా ఒక భావాధిపతి వెళ్ళి, 12లో కూర్చొని సూర్యకర్మ తీసుకోవాలి. ఆ రెండూ కనబడట్లేదు కాబట్టి ఇక్కడ చూడు, గురువు స్వాతి నక్షత్రంలో వెళ్ళి కూర్చున్నారు. స్వాతి అనేది శని కర్మ రిజిస్ట్రీ. కాబట్టి ఈ అబ్బాయి నీట్ అనే ఎగ్జామినేషన్ ప్రయత్నం చేశారు. 1-2 సార్లు చేసినా కానీ ప్రయత్నం వికటించింది. అప్పుడు వీరు దీన్నే ప్రయత్నం చేసుకుంటూ ముందుకెళ్ళాలా, లేకపోతే దీన్ని వదిలేసి ఇంకొక దేనికైనా ప్రయత్నం చేయాలనేది వాళ్ళ క్వశ్చన్. మనం ఏం చెప్తామంటే ఇది మైల్డ్గా ఉంది అంటే తక్కువ, చాలా తక్కువ మైనర్గా కనెక్ట్ అయ్యింది అని చెప్తాం. అందువల్ల ఇతను దీనికి ప్రయత్నం చేయకుండా ఉండడమే మేలు. ఒకవేళ మీరు ప్రయత్నం చేసినా చాలా గట్టి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఇక్కడ 12వ భావములో ఏదో ఒక గ్రహం కూర్చొని ఆ గ్రహము 12వ భావం వలన దీనికి సూర్యకర్మ వచ్చింది. 12వ భావానికే సూర్యకర్మ ఉంటుంది. 12వ భావ పాయింట్ సూర్యకర్మను తీసుకునింది. కానీ వెరీ స్ట్రాంగ్గా తీసుకున్నప్పుడు 12వ భావాధిపతి అయినటువంటి గ్రహము ఏ భావములోనైనా కానీ సూర్య యొక్క కర్మారిజిష్టి కలిగినటువంటి అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వభద్ర నక్షత్రాలతోనే కనెక్ట్ అవ్వాలి, లేదా కేతువుతోనైనా కనెక్ట్ అవ్వాలి. లేదా 12వ భావం లగ్నం ఏదైనా కానీ ఆ 12వ భావంలోనే కేతు అనే గ్రహం కానీ, ఈ రాహు బదులు కేతు అనే గ్రహం ఉన్నా కానీ ఇతనికి ఇమ్మీడియట్గా నీట్లో ఎలిజిబిలిటీ అయ్యేదానికి ఈ జాతకం పర్మిషన్ ఇచ్చి ఉంటుంది. కానీ ఇప్పుడు 2 సార్లు ప్రయత్నం చేసినారు, రాలేదు. దానికి కారణం ఏమిటంటే అతను ఎక్కడ వెళ్ళి పనిచేయాలి? 12వ భావములో పనిచేయాలి. ఏ జాతకానికైనా 12వ భావము లగ్నంలో నుండి హాస్పిటలైజేషన్ ఇస్తుంది. అంటే ఒక హాస్పిటల్లో చేరి ట్రీట్మెంట్ని పొందడానికి కావాల్సినటువంటి పడక అనేది ఏర్పడాలంటే, బెడ్ పర్మిషన్ కావాలంటే 12వ భావం పర్మిషన్ ఇవ్వాలి. అక్కడ వెళ్ళి ఇతను డ్యూటీ చేయాలి. కాబట్టి ఈ పర్మిషన్ తక్కువగా ఉంది కాబట్టి ఇతను ఎలిజిబిలిటీ కాలేకపోయినాడు అని మనం చెప్తాం. ఈ విధంగా ఒక జాతకాన్ని తీసుకుని మేము చెప్పుకుంటాం మీకు ఒక ఫార్ములా, ఈ ఫార్ములానే చెప్పుకుంటాం. ఏమిటంటే రాశిపై నక్షత్రం, లగ్న పాయింట్ పై నక్షత్రం, లగ్నాధిపతి పై నక్షత్రము ఇలాగ ఉంటే ఎలా, అంటే డాక్టర్ అయిపోతారు, అడ్మినిస్ట్రేషన్లోకి వెళ్తారు, లేదా పొలిటీషియన్ అవుతారు, లేకపోతే తండ్రి వృత్తిని చేస్తారని. 6 కేతు 10 కేతు ఉన్నా, లేదా 6వ భావాధిపతి 10వ భావాధిపతి ఈ యొక్క సూర్యకర్మ తీసుకుంటే ఇలాగ అయిపోతారని చెప్పుకుంటాం. ఇప్పుడు మనం ఏం చేస్తాం, ఇతను హాస్పిటల్లో వెళ్ళి పనిచేయాలి, అతను నీట్కి ఎందుకు కనెక్ట్ కాలేదు అన్నప్పుడు ఇలాగ చూస్తున్నాం. ఇది మనం గమనించాలి. దాంతోపాటు ఇప్పుడు వీళ్ళు డైరెక్ట్గా వీళ్ళు సర్జన్ అవుతారనేది కూడా ఉంది. ఎంబీబీఎస్కి పర్మిషన్ ఇచ్చేసింది, వీళ్ళు సర్జన్ అవుతారా అంటే, సర్జన్ అంటే తెలుసు కదా, ఆపరేషన్ చేసే అంత శక్తి వీళ్ళకి, అందులో స్పెషలైజేషన్ వస్తుందనే దానికి మనం వేరే ఫార్మేట్ ఉంది, దాన్ని మళ్ళీ ఒక్కొక్క వీడియో ద్వారా మనం తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాము. ఇప్పటివరకు మీకు అర్థమైందని భావిస్తున్నాను. మా దగ్గర స్టూడెంట్స్గా ఉన్నటువంటి వారికే కాకుండా మా యొక్క DNA ఆస్ట్రాలజీని ఆస్వాదిస్తూ చాలా ఇంట్రెస్ట్గా చూస్తూ మమ్మల్ని ప్రోత్సహిస్తున్నటువంటి మా యొక్క ప్రియమైనటువంటి ప్రేక్షకులందరూ కూడాను ఇది ఉపయోగపడుతుందని నేను భావిస్తున్నాను. శుభం. మీ గుణబ్రహ్మ సరస్వతి.
హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు అధర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా విలువ కట్టలేని అమూల్యమైన 24 హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత 24 సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్: శ్రీ త్రిశక్తి పూజా మందిర్, తిరుపతి దగ్గర, రేణిగుంట, ఆంధ్రప్రదేశ్.